హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్ అయితే ఎగ్గు టమాటా కర్రీ అండి. మసాలా వేసి ఈ విధంగా అయితే చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. దానికోసం అయితే నేను రెండు ఆనియన్స్, మూడు నాలుగు టమాటాలు అయితే తీసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. అందులోకి అయితే నేను త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. దానికోసం అయితే మనం ముందుగా మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కొద్దిగానైతే ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి తీసుకొని దూరగా వేయించుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా దూరగా వేయించుకుంటే మనకు కర్రీ అనేది చాలా బాగా టేస్టీగా వస్తుందన్నమాట. అంతేకాకుండా ఇందులోకి ఒక స్పూన్ వరకు అయితే ధనియాలు, అర టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర కూడా తీసుకొని దూరగా వేయించుకోవాలి. ఈ విధంగా మసాలా చేసి చూ చేసి మనకి ఎగ్ కర్రీ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనకి ఇలా నా నాన్ వెజ్ టేస్ట్ వస్తుందన్నమాట, అంత బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా మనము చేసినట్లయితే మనకు చాలా నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. సో ఈ విధంగా మనం దూరగా వేయించుకున్న తర్వాత వీటిని అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకేసుకోండి. తీసుకొని దాన్ని అయితే ముందుగా మనమైతే ఇందులోకి కొద్దిగా అల్లము, కొద్దిగా రెండు మూడు వరకు అయితే వెల్లుల్లి వేసేసి, అర టీ స్పూన్ వరకు అయితే లేదా ఒక స్పూన్ వరకు అయితే కారం పొడి వేసేసి మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్సీ పట్టి రెడ్ చిల్లీ పౌడర్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కారం పొడి కూడా వేసేసుకుని మిక్సీ అయితే పట్టుకోండి. మనకు ఆ మసాలా చిల్లీ పౌడర్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా చేసి సైడ్కి అయితే పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో పోపుకు సరిపడా ఆయిల్ అయితే పోసుకోండి. పోసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా పోపు గింజలు వేసుకున్న తర్వాత అది కాస్త పోపు వచ్చిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి అయితే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా మనము ఆనియన్స్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఈ టైంలోనే మనం సాల్ట్ వేసుకోవాలండి, తొందరగా కుక్ అయిపోతాయి అన్నమాట ఆనియన్స్. సో కొద్దిగా ఒక స్పూన్ వరకు అయితే సాల్ట్ కూడా వేసేసుకొని కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. ఈ విధంగా అయితే చేసి చూడండి ఫ్రెండ్స్, మనకి కర్రీలోస్ కానీ రై రైస్లో కానీ చాలా బాగుంటుంది అనమాట కర్రీ. సో ముందుగా నేనైతే దీనికోసం అయితే మన ఛానల్లో అయితే వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయండి, దేనికో తెలియదు. మరి నేను చేసేటటువంటి రెసిపీస్ నచ్చట్లేదా లేకపోతే ఎందుకు అనేది నాకైతే తెలియట్లేదు. సో వ్యూవర్స్కి అయితే నేను చేసేటటువంటి రెసిపీస్ నచ్చుతున్నాయో లేదో నాకైతే అర్థం కావట్లేదు అనమాట. సో కొంచెం అయితే ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఆనియన్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి.
వేసుకొని ఒకసారి అయితే కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా టమాటా ముక్కలు ఆనియన్ ఆనియన్ ఇట్లా ఆనియన్స్ కూడా ఉడికిన తర్వాత ఉడికిన తర్వాత మనం ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అయితే సిమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. టమాటాలు బాగా ఉడికిపోయినాయి చూసారు కదా. ఈ విధంగా ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కాసేపు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. ముక్కలు టమాటా ముక్కలు అనేవి బాగా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రెడ్ చిల్లీ మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేయండి.
మమ్మీ బాగుండేవా?
ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే మొత్తం చిల్లీ పౌడర్ కలిసిపోయే విధంగా బాగా ఒకసారి అయితే కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలిపిన తర్వాత మనం తీసుకున్నటువంటి ఎగ్స్ ఉన్నాయి కదా, సో అవైతే తీసి ఇందులో పగలకొట్టి వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం త్రీ ఎగ్స్ కూడా పగలకొట్టి వేసుకోవాలి. వేసుకొని వాటిని అయితే కద కదపొద్దండి స్పూన్తోని, అలా కలపకుండా మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఎందుకంటే మనకు ఎగ్ అనేది ఇలా పగిలిపోకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒక నిమిషం పాటు మూత పెట్టేసి అయితే ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికించుకుంటే చూసారు కదా, ఎగ్ అనేది ఉడికిపోయింది. స్పూన్తో ఒక్కసారి అలా అటు ఇటు కలుపుతూ మళ్ళీ ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వాలి. సో ఈ విధంగా కలిపేసి ఉడికించుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేసుకుంటే మనకు రైస్లో కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుందండి. సో ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. కొన్ని ఎవరు కూడా హైప్ పాయింట్లు అయితే ఇవ్వట్లేదు, ప్లీజ్ కొంచెం హైప్ పాయింట్లు అయితే ఇవ్వడానికి ట్రై అయితే చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి ఎగ్ టమాటా మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. Thank you all of you, keep watching.